Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మురళీ నాయక్ పులివెందుల డీఎస్పీ సెల్యూట్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో వైఎస్ కుటుంబీకుల కనుసన్నల్లో పని చేయాలి పోలీసులు. లేదు అంటే వాళ్ళను ఎంత ఇబ్బంది పెట్టాలనో అంత ఇబ్బంది పెడతారు. అది రివాజుగా వస్తున్న రాజారెడ్డి హయాం నుంచి, రాజశేఖర రెడ్డి హయాం నుంచి జరుగుతున్న పోలీసుల తతంగం ఇది. వైఎస్లకు పోలీసులు అంతా ఎస్ అంటే వాళ్ళకు ప్రమోషన్లు, వాళ్ళు ఎక్కడికో వెళ్తారు. రిటైర్డ్ అయినా కూడా వాళ్ళకి మంచి జాబ్స్ కల్పిస్తారు. అది వైఎస్ కుటుంబీకుల అండదండలు ఉంటే. లేదంటే వాళ్ళకి శంకరగిరి మాన్యాలే. ఇది జరుగుతున్న తతంగం, పోలీసులకు వైఎస్ కుటుంబీకులకు జరుగుతున్న తతంగం. సరే, సరిపోని వాళ్ళు ఎవరు ఉన్నారు అంటే అధికారులు అతి తక్కువ మందే ఉన్నారు. వాళ్ళ విషయానికి వస్తే గతంలో ముఖ్యంగా ఎస్పీ ఉమేష్ చంద్ర కడప పులి పేరు తెచ్చుకున్నాడు. కడపలో పనిచేసి ఉమేష్ చంద్ర అప్పట్లో పనిచేయడం వలన మొత్తం రౌడీయిజం, గుండాయుగం మొత్తం అంతా కూడా వెనుకడుగు వేసింది కడప జిల్లాలో. పులివెందుల్లో కూడా పరారు అయ్యారు రౌడీయిజం నేతలు. ఆ తర్వాత రౌడీ షీటర్లు అంతా కూడా ఉమేష్ చంద్ర హయాంలో పరారు అయ్యారు. పులివెందులకు 1994లో ఏఎస్పీగా వచ్చాడు ఉమేష్ చంద్ర. మళ్ళీ అతను బదిలీపై వెళ్ళాడు. మళ్ళీ 95 నుంచి 97 వరకు కడప జిల్లా ఐఎస్పీగా ఉమేష్ చంద్ర పనిచేశాడు. ఆయన పనిచేసిన అన్ని రోజులు గుండాల గుండెల్లో దడే, రౌడీల గుండెల్లో దడే పుట్టించి వెళ్ళాడు ఉమేష్ చంద్ర. ఆయన హైదరాబాద్లో మరణించాడు, అది వేరే విషయం. ఇక ఎస్పీ ఉమేష్ చంద్ర విషయాన్ని పక్కన పెడితే ఇక ఇంకొక ఆయన వ్యక్తి ఎవరు అంటే సిఐ శంకరయ్య. సిఐ శంకరయ్య కూడా ఆయన దివంగత నేత రాజశేఖర రెడ్డి కుమారుడు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎదిరించాడు. ఎదిరించడం అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అనుచరగణాన్ని అరెస్ట్ చేశాడు సిఐ శంకరయ్య అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. దీన్ని దృష్టిలో ఉంచుకొని జగన్మోహన్ రెడ్డి పులివెందుల పోలీస్ స్టేషన్ పై దాడికి దిగాడు. పులివెందుల పోలీస్ స్టేషన్ యొక్క అద్దాలను పగలగొట్టారు.
పూల కుండీలను కూడా పగలగొట్టారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి అనుచరగణం వచ్చి హల్చల్ సృష్టించింది పులివెందుల పోలీస్ స్టేషన్లో. సిఐ శంకరయ్య అప్పుడు ఎదురు దాడి దిగి ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పోరాటాలు ఎన్నో చేశాడు అప్పట్లో. అయినా సిఐ శంకరయ్య మీద కూడా ఎన్నో కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, మహిళల కేసులు ఆయన మీద పెట్టారు. ప్రస్తుతం సిఐ శంకరయ్య వివేకానంద హత్య కేసు విషయంగా ఆయన ఎన్నో రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్న విషయం మీకు తెలిసిందే కదా. అటు తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరు అంటే, అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయ అరంగేట్రం అంతగా లేదు. రాజకీయ అరంగేట్రం చేయకున్నా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు కనుక ఆ హీరోయిజం చూపించాలి అని సింహాపురం ఎస్ఐ ప్రకాష్ బాబుపై అప్పట్లో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దాడి చేసినట్లు కూడా పూర్తి సమాచారం ఉంది. ఇది అప్పట్లో జగన్మోహన్ రెడ్డిపై పెద్ద చర్చ కొనసాగింది. పవన్ కళ్యాణ్ కూడా ఇదే అంశాన్ని ఒక కార్యక్రమంలో లేవనెత్తాడు. ఈ విధమైన పరిస్థితి పోలీసులు తిరగబడితే వైఎస్ కుటుంబీకుల మీద ఈ విధంగా ఉంటుంది. ఇక ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన అంశం ఏమిటి అంటే, పులివెందుల డిఎస్పీగా బాధ్యతలు చేపట్టిన మురళీ నాయక్. మురళీ నాయక్పై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విరుచుకుపడుతూ ఉన్నాడు. గతంలో వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేశారు అని, దూకుడుగా వ్యవహరించాడు అని జగన్మోహన్ రెడ్డి దృష్టికి వాళ్ళ అనుచరులు తీసుకుని వెళ్ళగా హెలీప్యాడ్ వద్ద డిఎస్పీ మురళీ నాయక్ను హెచ్చరించాడు. 3 నెలల్లో మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, నీ అంతు చూస్తాం అని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హెచ్చరించినట్లు అది కూడా పెద్ద వార్తా కథనంగా వచ్చింది. అటు తర్వాత ప్రస్తుతం నిన్న ఓ అరటి వానాగాలికి అరటి పంట ధ్వంసం అయ్యింది, కూలిపోయింది. అరటి పంటను పరిశీలించే విషయంలో భాగంగా ఆయన పులివెందులకు వచ్చాడు. పులివెందులకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఎవరు అంటే YS Avinash Reddy youth WhatsApp admin అయినటువంటి పవన్ కుమార్. పవన్ కుమార్ జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరపెట్టుకున్నాడు. నన్ను అరెస్ట్ చేశారు, వివేకానంద హత్య సినిమా విషయంపై నన్ను పోలీసులు తీసుకువెళ్లారు, డిఎస్పీ సిఐలు నన్ను బాగా కొట్టారు అని జగన్మోహన్ రెడ్డి దగ్గర పవన్ కుమార్ వాపోయాడు. దానికి సంబంధించిన సమాధానం జగన్మోహన్ రెడ్డి నుంచి ఏమొచ్చింది అంటే, ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 3 ఏళ్ళు ఉంది, ఆగు, 3 ఏళ్ల తర్వాత మనమే అధికారంలోకి వస్తాం, నీతో నీకు సెల్యూట్ కొట్టే విధంగా డిఎస్పికి నేను నీకు అవకాశం కల్పిస్తా, సిఐ కానీ డిఎస్పి కానీ నీకు సెల్యూట్ కొడతారు, వేచి ఉండు అని చెప్పడం ఇది హాస్యాస్పద వార్తా కథనంగా డిబేట్లలో కావచ్చు, ఆ తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, ఇదే ట్రెండ్ వార్తా కథనంగా వస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ నేను ఇదంతా సోది ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పులివెందుల్లో వైఎస్ కుటుంబీకులకు సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్తారు పోలీసులు. వైఎస్ కుటుంబీకులకు సపోర్ట్ చేయకుంటే చూశారు కదా, ఎస్పీ ఉమేష్ చంద్ర కావచ్చు, ప్రకాష్ బాబు కావచ్చు, ఆ తర్వాత సిఐ శంకరయ్య కావచ్చు, ప్రస్తుతం డ్యూటీ చేస్తున్న డిఎస్పి కావచ్చు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.